Hello friends, welcome to Competitive Exams India Telugu channel. ఈ రోజు మనం ఈ వీడియోలో స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి Constable GD, Central Armed Police Forces and SSF and అలానే రైఫిల్ మ్యాన్కి సంబంధించి మనకైతే నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అఫీషియల్ నోటిఫికేషన్ ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ జాబ్స్కి మనం అప్లై చేసుకోవాలి అనుకున్నట్లయితే కేవలం 10th class pass అయితే చాలు, మనం అప్లై చేసుకోవచ్చు. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు. That means మీరు ఏపీ నుంచి అయినా లేదా తెలంగాణ నుంచి అయినా కానీ ఈ వేకెన్సీస్కి అప్లై చేసుకోవచ్చు. ఇవి regular and permanent vacancies friends. So government jobs కోసం ట్రై చేస్తున్న మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్లయితే వారికి ఖచ్చితంగా ఈ వీడియో అనేది షేర్ చేయండి. అండ్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసినట్లయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అందుతుంది. సో ముందుగా ఇక్కడ అప్లికేషన్కి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ అనేవి గమనిద్దాం ఫ్రెండ్స్. సో అప్లికేషన్స్ అనేవి 1 December 2025 నుంచి యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు. 31 December 2025 వరకు ఆన్లైన్ మోడ్లో అప్లికేషన్స్ అనేవి యాక్సెప్ట్ చేస్తారు. అండ్ అలానే అప్లై చేసేటప్పుడు మనం ఏదైనా బై మిస్టేక్ రాంగ్గా మన డీటెయిల్స్ ప్రొవైడ్ చేసినట్లయితే మన అప్లికేషన్ని కరెక్ట్ చేసుకోవడానికి 8 January 2026 నుంచి 10th January 2026 వరకు మనకైతే అవకాశం అనేది కల్పించారు ఫ్రెండ్స్. సో ఇక్కడ అవకాశం ఉంది కదా అని చెప్పేసి రాంగ్ డీటెయిల్స్ మీరు ప్రొవైడ్ చేయొద్దు. మీకు తెలుసున్నంత వరకు మీరు 100% షూర్గా మీ కరెక్ట్ డీటెయిల్సే ఇక్కడ ప్రొవైడ్ చేయండి. అండ్ నెక్స్ట్ మనం మూవ్ ఆన్ అయినట్లయితే మనకి శాలరీకి సంబంధించిన డీటెయిల్స్ ఫ్రెండ్స్. సో ఇక్కడ బేసిక్ పే వచ్చేటప్పటికి 21,700 నుంచి 69,100 వరకు మనకి బేసిక్ పే స్కేల్ అనేది ఉంది. That means మనకి జాబ్ వచ్చినట్లయితే స్టార్టింగ్ శాలరీ 30,000 పైగానే మనకైతే రావడం జరుగుతుంది. 10th class qualification పైన మనకి స్టార్టింగ్ శాలరీ 30,000 రూపీస్ అంటే చాలా మంచి జాబ్స్ ఫ్రెండ్స్ ఇవి. సో ఎవరు నెగ్లెక్ట్ చేయొద్దు, ఖచ్చితంగా అందరూ అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్కి ఇక్కడ సపరేట్గా మనకి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మేల్ క్యాండిడేట్స్కి మనము చూసినట్లయితే టోటల్ 23,467 వేకెన్సీస్ అయితే ఉన్నాయి అన్ని డిపార్ట్మెంట్స్ కలుపుకొని. అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్కి చూసినట్లయితే 25,487 వేకెన్సీస్ ఉన్నాయి అన్ని డిపార్ట్మెంట్స్ కలుపుకొని. అండ్ నెక్స్ట్ మనం మూవ్ ఆన్ అయినట్లయితే మనకి నేషనాలిటీకి సంబంధించిన డీటెయిల్స్ ఫ్రెండ్స్. సో ముందుగా చెప్పాను కదా, ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు అని, ఆ డీటెయిల్స్ ఇక్కడ మనకైతే ప్రొవైడ్ చేశారు. అండ్ అలానే ఏజ్ లిమిట్కి సంబంధించి మనం చూసినట్లయితే minimum age 18 years, maximum age 23 years. 1 January 2026ని base చేసుకొని మనకైతే ఈ ఏజ్ లిమిట్ అనేది క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. అలానే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 5 years age relaxation ఉంది. ఓబీసీ క్యాండిడేట్స్కి 3 years వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఎక్స్ సర్వీస్ మెన్కి length of the service plus 3 years age relaxation వర్తిస్తుంది. అండ్ నెక్స్ట్ మనం మూవ్ ఆన్ అయినట్లయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ ఫ్రెండ్స్. సో కేవలం 10th class మనం పాస్ అయితే చాలు, మనం ఈ వేకెన్సీస్కి అప్లై చేసుకోవచ్చు. 1 January 2026 కల్లా మనము 10th class అనేది కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో 10th class qualify అయిన క్యాండిడేట్స్ ఎవరైనా కానీ ఈ వేకెన్సీస్కి అప్లై చేసుకోవచ్చు. అండ్ ఫర్దర్గా మనం మూవ్ ఆన్ అయినట్లయితే ఇక్కడ ఎన్సీసీ సర్టిఫికేట్స్కి సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. సో క్యాండిడేట్స్కి ఎవరికైనా కానీ ఎన్సీసీ సి సర్టిఫికేట్ ఉన్నట్లయితే 5% బోనస్ మార్క్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. బి సర్టిఫికేట్ ఉన్నట్లయితే 3% బోనస్ మార్క్స్ ఇస్తారు. ఏ సర్టిఫికేట్ ఉన్నట్లయితే 2% మనకి బోనస్ మార్క్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ మనం మూవ్ ఆన్ అయినట్లయితే how to apply అనే సెక్షన్ ఫ్రెండ్స్. సో ఈ వేకెన్సీస్కి ఇంతకు ముందు మాట్లాడుకున్న డేట్స్లో ఆన్లైన్ మోడ్లోనే మనమైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అఫీషియల్ వెబ్సైట్ ద్వారాగా. క్యాండిడేట్స్ ముందుగా అయితే OTPR registration అనేది కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. That means one time registration అనేది కంప్లీట్ చేసుకోవాలి. వన్ టైం రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈ వేకెన్సీకి అప్లై చేయాల్సి ఉంటుంది. మీరు ఈ నోటిఫికేషన్కి అప్లై చేయాలి అనుకున్నట్లయితే అప్లై చేయడానికి కావాల్సిన లింక్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి. మీరు ఆ లింక్స్ ద్వారాగా ఈ వేకెన్సీస్కి అప్లై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మనం మూవ్ ఆన్ అయినట్లయితే అప్లికేషన్ ఫీజుకి సంబంధించిన details friends. So candidates 100 rupees fee online మోడ్లో పే చేసి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎనీవే ఇక్కడ women, SC ST candidates, ex service men ఎలాంటి ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. రిమైనింగ్ క్యాండిడేట్స్ మాత్రమే 100 రూపీస్ ఫీజు అనేది ఆన్లైన్ మోడ్లో పే చేసి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనం మూవ్ ఆన్ అయినట్లయితే ఎగ్జామినేషన్ సెంటర్స్కి సంబంధించిన డీటెయిల్స్ ఫ్రెండ్స్. సో ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్స్ మనకు నియర్ బైగా గమనించినట్లయితే మనకి ఏపీలో గుంటూరు, కర్నూలు, కాకినాడ, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం, ఏలూరు, ఒంగోలులో మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉన్నాయి. అదే తెలంగాణలో చూసినట్లయితే హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్, కరీంనగర్ అండ్ సిద్దిపేటలో మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉన్నాయి. సో మనం అప్లై చేసేటప్పుడు వీటిలో ఏదైనా సరే ఎగ్జామినేషన్ సెంటర్స్కి మనమైతే ప్రిఫరెన్స్ లిస్ట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో మీ చాయిస్ని బట్టి మీరైతే ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్స్ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వచ్చు. అండ్ ఇక్కడ స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ మనం చూసినట్లయితే ఇక్కడ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మొత్తం 4 సెక్షన్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ సెక్షన్లో జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్కి సంబంధించి 20 క్వశ్చన్స్ అడుగుతారు 40 మార్క్స్కి గాను. సెకండ్ సెక్షన్లో జనరల్ నాలెడ్జ్ అండ్ జనరల్ అవేర్నెస్కి సంబంధించి మనకి 20 క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది 40 మార్క్స్కి గాను. ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్కి సంబంధించి సెక్షన్ 3లో మనకైతే అడగడం జరుగుతుంది, 20 క్వశ్చన్స్ ఉంటాయి 40 మార్క్స్కి గాను. ఫోర్త్ సెక్షన్లో ఇంగ్లీష్ లేదా హిందీకి సంబంధించి 20 క్వశ్చన్స్ ఉంటాయి 40 మార్క్స్కి గాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అని అంటే క్వశ్చన్ పేపర్ అనేది మనకి ఇంగ్లీష్తో పాటుగా రీజనల్ లాంగ్వేజెస్లో కూడా అవైలబుల్గా ఉంది. That means మనకి క్వశ్చన్ పేపర్ తెలుగులో కూడా అవైలబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పాయింట్ అనేది గమనించండి. అండ్ అలానే ఇక్కడ 1/4 నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంది ఈ ఎగ్జామినేషన్కి. సో ఆన్సర్ చేసేటప్పుడు కొంచెం మనము జాగ్రత్తగా ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనం మూవ్ ఆన్ అయినట్లయితే మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి సంబంధించిన details friends. So male candidates 5 kilometers 24 మినిట్స్లో రన్ చేయాల్సి ఉంటుంది. అదే ఫీమేల్ క్యాండిడేట్స్ అయినట్లయితే 1.6 కిలోమీటర్స్ 8.5 మినిట్స్లో రన్ చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనం మూవ్ ఆన్ అయినట్లయితే ఫిజికల్ స్టాండర్డ్స్కి సంబంధించిన details friends. So male candidates minimum height 170 centimeters ఉండాలి. ఫీమేల్ క్యాండిడేట్స్ 157 సెంటీమీటర్స్ అయితే ఇక్కడ ఉండాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇక్కడ చెస్ట్కి సంబంధించిన details. Male candidates unexpanded 80 centimeters మనకి చెస్ట్ అయితే ఉండాలి. మినిమం ఎక్స్పాన్షన్ 5 సెంటీమీటర్స్ అయితే మనకి ఇక్కడ అడగడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ మనం మూవ్ ఆన్ అయినట్లయితే వెయిట్కి సంబంధించిన details friends. Based on height మనకి వెయిట్ అనేది ఉండాల్సి ఉంటుంది మెడికల్ స్టాండర్డ్స్ ప్రకారంగా. అండ్ నెక్స్ట్ మనం మూవ్ ఆన్ అయినట్లయితే మోడ్ ఆఫ్ సెలెక్షన్కి సంబంధించిన డీటెయిల్స్ ఫ్రెండ్స్. సో మనకి ఇక్కడ మోడ్ ఆఫ్ సెలెక్షన్ వచ్చేటప్పటికి ముందుగా అప్లై చేస్తున్న క్యాండిడేట్స్కి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఈ ఎగ్జామినేషన్ క్వాలిఫై అయిన క్యాండిడేట్స్కి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అండ్ అలానే ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అనేది కండక్ట్ చేసి వీటిల్లో కూడా క్వాలిఫై అయిన క్యాండిడేట్స్కి మెడికల్ ఎగ్జామినేషన్ అండ్ అలానే డాక్యుమెంట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసి ఫైనల్గా మెరిట్ లిస్ట్ ప్రకారం జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ మనం మూవ్ ఆన్ అయినట్లయితే end of the notification friends. So ఈ నోటిఫికేషన్ సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ మీకు అందాయని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you.